టాస్మాక్ మద్యం కుంభకోణానికి వ్యతిరేకంగా బీజేపీ తలపెట్టిన ఆందోళనలో ఉద్రిక్తత నెలకొంది. బీజేపీ పిలుపు మేరకు ఆందోళన చేపట్టేందుకు వెళ్తున్న తమిళనాడు బీజేపీ నేత తమిళిసై సౌందరరాజన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. చెన్నైలోని విరుగంబాకం నివాసంలో సౌందరరాజన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఆమె ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎగ్మోర్లోని టాస్మాక్ ప్రధాన కార్యాలయం ఎదుట నిరసన తెలిపేందుకు వెళ్తున్న క్రమంలో ఆమెతో పాటు మరికొంతమంది బీజేపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
தான். அதனால நான் என்ன நீங்க அனுமதிச்சீங்கன்னா அவங்களையும் அனுமதிங்க. அவங்கள அனுமதிக்கலன்னா நானும் போக மாட்டேன். கொஞ்சம் புரிஞ்சுக்கோ. என்ன பண்ணலாம், நீங்களே எங்களை வேன்ல ஏத்திட்டு கொண்டு அங்க விட்டாலும் சரி, நாங்க எங்க கார்ல வராம உங்க வேன்ல ஏத்தி கொண்டு அங்க விட்டாலும் சரி, என்ன காரணத்துக்காக வாரண்ட் கொடுங்க.
టాస్మాక్ మద్యం కుంభకోణానికి వ్యతిరేకంగా బీజేపీ తలపెట్టిన ఆందోళన ఉద్రిక్తంగా మారింది. బీజేపీ పిలుపు మేరకు ఇవాళ ఆందోళన చేపట్టేందుకు వెళ్తున్న తమిళనాడు బీజేపీ నేత తమిళిసై సౌందరరాజన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ దృశ్యాలు కూడా మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఆవిడ్ని అరెస్ట్ చేసిన క్రమంలో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే ఇవాళ ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో భారీగా కార్యకర్తలు సైతం అక్కడికి చేరుకున్నారు. చెన్నైలోని విరుగంబాకం నివాసంలో సౌందరరాజన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఆమె ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎగ్మోర్లోని టాస్మాక్ ప్రధాన కార్యాలయం ఎదుట నిరసన తెలిపేందుకు వెళ్తున్న క్రమంలో ఆమెతో పాటు మరికొంతమంది బీజేపీ నాయకులను సైతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆవిడ పోలీసులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ తమిళిసై సౌందరరాజన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ బీజేపీ నేతలు ఈ ఆందోళనకు తలపెట్టిన క్రమంలో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది.
அதனால நான் என்ன நீங்க அனுமதிச்சீங்கன்னா அவங்களையும் அனுமதிங்க. அவங்கள அனுமதிக்கலன்னா நானும்.